చిత్తూరు వైఎస్ఆర్సీపీ నియోజకవర్గ సమన్వయకర్త ఎంసీ విజయానందరెడ్డి తన ఉన్నతికి ఎంతో ఆలంబనంగా నిలిచారని ఇటీవల గ్రూప్ వన్కి సెలెక్ట్ అయిన ఎం కృష్ణవేణి తెలిపారు. కృష్ణవేణిని శనివారం చిత్తూరులో సన్మానించారు. సీతారామపురం మండలం వడ్డీ కండ్రిగ గ్రామానికి చెందిన కృష్ణవేణి రెండు వేల ఇరవై ఒకటి నుండి సివిల్స్కి తయారవుతుంది. ఈ క్రమంలో రెండు వేల ఇరవై మూడు నోటిఫికేషన్లు అప్లై చేయగా కృష్ణవేణి సెలెక్ట్ అయ్యింది. ఈ నేపథ్యంలో కృష్ణవేణిని ఎంసీ విజయానందరెడ్డి మిఠాయిలు తినిపించి సన్మానించారు. ఈ సందర్భంగా కృష్ణవేణి మాట్లాడుతూ అందరి సహకారం, ప్రోత్సాహంతో గ్రూప్ వన్ సాధించగలిగానని తెలిపారు. ముఖ్యంగా ఎంసీ విజయానందరెడ్డి తనకు అన్ని విధాల సహకారం అందించినట్లు తెలిపారు. తన విజయానికి తోడ్పడిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలుపుతున్నానన్నారు.
నా పేరు ఎం కృష్ణవేణి. నాది ఎస్ఆర్పురం మండలం దగ్గర వడ్డికండిగ గ్రామం. మాది B C community. Twenty twenty one నుంచి నేను గ్రూప్ వన్కి ప్రిపేర్ అవుతున్నాను. గ్రూప్ వన్, గ్రూప్ టూకి, సివిల్స్కి. రీసెంట్గా ట్వంటీ ట్వంటీ త్రీలో నోటిఫికేషన్ వస్తే నేను అందులో రాశాను. ఇంటర్వ్యూకి రీసెంట్గా సెలెక్ట్ అయ్యాను. రీసెంట్గా నాకు అసిస్టెంట్ ట్యాక్స్ కమిషనర్ పోస్ట్ వచ్చింది గ్రూప్ వన్లో. గ్రూప్ టూ కూడా సెలెక్ట్ అయ్యాను. నాకు రీసెంట్గా అన్నగారు కూడా చాలా హెల్ప్ చేశారు. నా ఫ్యామిలీ చాలా హెల్ప్ చేసింది. నా ఫ్రెండ్స్ హెల్ప్ చేశారు. అందరూ చాలా సపోర్టివ్గా నిలిచిన నిలిచారు. ఈ స్థాయికి నేను ఎదిగానంటే కారణం నాకు అందరూ సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరూ దీనికి కారణం ఉన్నారు.
అన్న ఏ ఏ విధంగా సాయం చేశారమ్మా?
అన్న దగ్గరికి లాస్ట్ టైం నేను ఒకసారి వచ్చాను ఇక్కడికి. నాకు ఈ విధంగా సార్ నాకు హెల్ప్ కావాలి సార్, నేను ఇది హాస్టల్ ఫీజు అనేసి అడిగాను. ఆ సార్ నాకు ఏమాత్రం ఆలోచించకుండా చేశారు. నా హాస్టల్ ఫీజుకి ప్రిలిమ్స్ మెయిన్స్ అయ్యే వరకు సారే హెల్ప్ చేశారు.
నీకున్న నాలెడ్జ్కి ఈ చదువులు ఇక్కడితో ఆపుతావమ్మా, ముందు పోవడానికి ఆలోచిస్తున్నావా?
ముందుకు వెళ్తాను సార్. యూపీఎస్సీ నా లైఫ్లో గోల్ వచ్చి ఫస్ట్ యూపీఎస్సీ కలెక్టర్. నేను ఎప్పటికైనా కలెక్టర్ సాధించి ఆ తర్వాత ఏమైనా ఆపదలుచుకుంటున్నాను.
Thank you తల్లి. నీ కోరిక ఖచ్చితంగా నెరవేరాలని మేమందరం కూడా దేవుణ్ణి కోరుకుంటున్నాం.
కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ మీ పెళ్లికి మా శుభ కానుక. పెళ్లి పవిత్రమైన శుభ సందర్భం. ఆ రోజున ప్రతి అంగి, ప్రతి చీర మీ కలల మాదిరిగానే ప్రత్యేకంగా చూడాలి. కంచి పట్టు చీరలు ఒక్కో నూలు పోగుతో అద్భుతమైన సంప్రదాయాన్ని, రాజసాన్ని నేసిన నెమలి రెక్కల వంటి అందమైన చీరలు. ఖచ్చితమైన కంచి శైలి కోసం కంచి వెళ్లాల్సిన పని లేదు. మీరు కోరుకునే అసలైన అపురూపమైన కంచి చీరలు ఇప్పుడు కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ లో వన్ ప్లస్ వన్ మగ్గం ఫోల్డ్ పట్టు శారీస్ తొమ్మిది వందలు, one plus one soft silk పట్టు శారీస్ రెండు వేల ఐదు వందలు, వన్ ప్లస్ వన్ సాముద్రిక పట్టు శారీస్ మూడు వేల ఐదు వందలు, మూడు కంచి పట్టు శారీస్ నాలుగు వేల ఐదు వందలు, మూడు సిల్వర్ జరీ పట్టు శారీస్ ఐదు వేలు, వన్ ప్లస్ వన్ డిజైనర్ మగ్గం బ్లౌజ్ వర్క్ పట్టు శారీస్ ఆరు వేలు, party wear dresses, crop tops, three pieces dresses మరియు డ్రెస్ మెటీరియల్ పై అప్ టు థర్టీ పర్సెంట్ వరకు స్పెషల్ డిస్కౌంట్. మీ జీవితంలో జరిగే మధురమైన పెళ్లికి అసలైన కంచి సంప్రదాయం మీ సొంతం చేసుకోండి.
కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్, Women, men, kids, Annamayya circle, Nellore.